ఏ ఊరు మీది? నేటివ్?
నేటివ్ చీరాల సార్.
వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు బ్లడ్?
నేను వర్కింగ్ ఇక్కడ.
ఇక్కడ వర్క్ చేస్తారు. అసలు మోటివ్ మోటివేషన్ ఏంటి మీరు బ్లడ్ దాన్ని మీరు?
ప్లస్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు లక్ష్మీనగర్ జాయింట్.
మీ పేరు సార్? రండి
సార్, వెళ్ళండి, మీ టీం కూడా వెళ్ళండి.
రండి రండి, మన టీం అంతా రండి.
వస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఒక్క సెంటర్లో ఒకేసారి డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీలని మోటివేట్ చేసి అక్కడ స్టూడెంట్స్ ద్వారా జిఎస్టి బృందం ప్రతి ఒక్క రా రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లాలో కూడా దాదాపు యాభై ఒక్క సెంటర్లో వాళ్ళ వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్న గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్స్కి ఎక్కువ ఇస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. గతంలో కూడా చూసుకుంటే దాదాపు పద్నాలుగు వందల ప్యాకెట్లు యూనిట్లు వాళ్ళు ఒకే రోజు ఇవ్వటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇవాళ అప్పుడు అప్పట్లో కూడా అది లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదైంది. నాలుగు వేల ఐదు వందల దాకా ప్రతి యూనిట్లో బ్లడ్ వాళ్ళ సేకరించడానికి రా సో మీకు మీ నరసింహారెడ్డి గారికి, మీ బృందాలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా చేయటం, ఒక చోట ఏదో చిన్న పాకెట్లో ఒక పదిహేను ఇరవై
Dr Kiran Kumar. She also. So జీజీహెచ్లో ఏంటంటే ఆల్మోస్ట్ రెండు వేల మంది పేషెంట్స్ ఎప్పుడు ట్రీట్ అవుతూ ఉంటారు. దాంట్లో దాదాపు వెయ్యి మంది వరకు బ్లడ్ సప్లై అవసరం, బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కానీ బ్లడ్ బ్యాంక్లో around four hundred to five hundred వరకు స్టాక్ ఉంటుంది. సో మిగిలినటువంటి ఐదు వందల ఈ బ్లడ్ కొరత తీరాలి అంటే ఇలా దాతల రక్తదాతల సహకారంతో ఇలా క్యాంపుల ద్వారా మాత్రం మేము కలెక్ట్ చేసుకుని యూటిలైజ్ చేసుకోగలం. ఈ ఒక్క రోజున మా జీజీహెచ్కి ఐదు బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించేటువంటి సదవకాశాన్ని మాకు కలిగించినటువంటి జిఎస్టీ డిపార్ట్మెంట్ గుంటూరు వారికి, కమిషన్ అసిస్టెంట్ కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా జీజీహెచ్ తరపు నుంచి.
ఎవడు పడుకు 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 సుధీరు.
నాలుగు వేల యూనిట్స్ పెట్టుకున్నాము. సో ఇప్పుడు దాకా రెండు వేల యూనిట్స్ అయినాయి అనుకుంటాము. సో మేము మూడు వేల దాకా రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ మంచి మా కమిషనర్ గారు సాధు నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మన చీఫ్ కమిషనర్ సంజయ్ రాత్రి గారి యొక్క ఆశీస్సులతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. పర్టికులర్గా ఏంటంటే తలసేమియా పేషెంట్స్ కోసం మేము టార్గెట్ చేస్తున్నాము. సో మరి అందరూ మీరు కూడా వచ్చి జీహెచ్ వాళ్ళు, లయన్స్, రెడ్ క్రాస్ వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ జిఎస్టి విభాగంలో పనిచేసే ఆ, ఉద్యోగులు కూడా వాళ్ళు కూడా పర్సనల్గా ఇవ్వటానికి సిద్ధపడి సంజయ్ రాత్రే గారు, అలానే నరసింహారెడ్డి గారు మన కమిషనర్ గారు, ఇక్కడ మనకి అసిస్టెంట్ కమిషనర్గా ఆనందరావు గారు, అలానే లక్ష్మీనారాయణరావు గారు, వీళ్ళందరూ కూడా చూసాం మనం. ర- నేను ఇప్పుడు రెండో సెంటర్కి వచ్చాను, ఇంకా రెండు సెంటర్లు కూడా చూ-
దారుణం. ఆ రోజు రాత్రే పది కోట్లు సంపాదించారు.
O negative is the youngest donor. That blood can be given to anybody.
నైట్కి.
ఎందుకు బ్లడ్ ఇస్తారు? నేను నెల్లూరు వాళ్ళకి ఇవ్వాలి కదా నువ్వు అక్కడ కూడా ఇస్తావా? ఇది ఫస్ట్ టైం ఇవ్వటం, సెకండ్ టైం? మరి టార్గెట్ ఏమైనా పెట్టా? ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు, సంవత్సరానికి రెండు సార్లు ఇవ్వచ్చు ఈజీగా. డెఫినెట్లీ.